అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సిట్టింగ్ నేత పైన దాడి, సుత్తితో పరిస్థితి విషమం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. నిజామాబాద్ జిల్లాలో హైటెన్షన్ నెలకొంది. నగర మేయర్ నీతు కుమారిని భర్త బీఆర్ఎస్ నాయకుడు దండు చంద్రశేఖర్ రెడ్డి పై దాడి చేశారు. పోలీసుల కథనం ప్రకారం జిల్లా కేంద్రంలో నాగారంలో కార్పొరేటర్ కార్యాలయం దగ్గర చంద్రశేఖర్ ఆయన అనుచరులు నిల్చొని ఉన్నారు. ఆటో డ్రైవర్ షేక్ రసూల్ అక్కడికి చేరుకొని దూషిస్తూ చేతితో ముఖంపై దాడి చేయడంతో చంద్రశేఖర్ కింద పడిపోయారు. ఇక తప్పన ప్రాణాపాయం అంటే ఆయన అనుచరులు బెదిరించడంతో వారు ఏం మాట్లాడకుండా ఉండిపోయారు. అయితే అనంతరం ఆటోలో వెంట తెచ్చుకున్న సుత్తితో చంద్రశేఖర్ ముఖంపై రసూల్ గట్టిగా కొట్టాడు. దీంతో చంద్రశేఖర్ దవడ పైభాగం తీవ్రంగా గాయాలైంది. గాయపడిన చంద్రశేఖర్ని దగ్గరలో ఉన్న ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఏసీపీ అనగా రాజా వెంకట్ రెడ్డి ఆయనతో నిజామాబాద్ మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. చంద్రశేఖర్ ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగా ఉందని, ఎలాంటి ప్రాణాపాయం లేదని ఏసీపీ తెలిపారు. మేయర్ నీతు కిరణ్ ఇచ్చినటువంటి ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. త్వరగా.